రాత్రిపూట కేపీ దగ్గర నుంచి శారదకి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటండి చెప్పండి అని శారద అనడంతో, శారద ఆకలిగా ఉంది శారద, అందుకే ఫోన్ చేశాను అని కేపీ చెప్పడంతో, ఏమండి 10 నిమిషాల్లో నేను మీ దగ్గర ఉంటానండి, మీరు తిందురు, ఇప్పుడే వస్తున్నా అని శారద అంటుంది. అలా శారద ఒక పెద్ద భోజనం క్యారేజీ పట్టుకొని బయలుదేరుతూ ఉంటుంది. భూమి బాల్కనీలో నిలబడి అత్తయ్య వెళ్ళిరండి జాగ్రత్త అని దూరం నుంచే సైగలు చేస్తూ ఉంటుంది. అయితే సూర్య శారదని ఫాలో అవుతూ ఉంటాడు. సూర్యని భూమి గమనించేస్తుంది. అదేంటి అత్తయ్య ఆటోలో భోజనం పట్టుకు వెళ్తూ ఉంటే ఈ ఎస్పీ సూర్య ఇలా ఫాలో అవుతున్నాడు అంటే డౌట్ వచ్చేసిందా, పట్టుకోవటానికే ఇలా వెళ్తున్నాడా, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని భూమి కంగారు పడుతూ ఉంటుంది. నేరుగా శారద భోజనం తీసుకొని కేపీ దగ్గరికి వెళ్ళి ఏమండి తినండి అంటూ దగ్గర ఉండి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అయితే సూర్య శారదని మిస్ అయిపోతాడు. అయితే ఆటో వాడి దగ్గరికి వెళ్ళి, రేయ్ నువ్వు ఇందాక ఒక ఆవిడ్ని ఆటోలో తీసుకువచ్చావు కదా, ఆవిడ్ని ఏ ఇంటి దగ్గర డ్రాప్ చేసావు, మర్యాదగా చూపించరా రారా అని అరుస్తూ ఉండటంతో, సార్ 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 నన్నేమి చేయకండి సార్, నేను ఆవిడ ఎక్కడ దిగారో చూపిస్తాను రండి సార్ అని ఆ ఆటో వాడు శారద ఉన్న ఇంటిని చూపించేస్తాడు. శారద డోర్ గడియ పెట్టుకొని మరీ భోజనం వడ్డిస్తూ ఉంటే కేపీ చాలా సంతోషంగా తింటూ ఉంటాడు. సూర్య వెంటనే డోర్ కొడుతూ, ఏయ్ మర్యాదగా డోర్ ఓపెన్ చేయండి, కేపీ బ్రతికే ఉన్నాడన్న నిజం నాకు తెలిసిపోయింది, డోర్ ఓపెన్ చేస్తారా లేదా అని సూర్య డోర్ని గట్టిగా కొడుతూ నిలదీస్తూ ఉంటాడు. శారద కేపీ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే భూమి ముందే చూసింది కాబట్టి కేపీ శారదని ఎలా కాపాడుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.